ఏలూరులోని హేలాపురి ఇంజనీరింగ్ కాలేజీపై ఇటీవల కాలేజీలో 25 లక్షలు సెక్రటరీ కుంభకోణం చేశారని వస్తున్న ఆరోపణలపై కాలేజీ యాజమాన్యం ఖండించింది. ఏలూరు నగరంలో ఆదివారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాలేజీ చైర్మన్ ఈవి రమేష్ మాట్లాడుతూ కాలేజీపై వస్తున్న దుష్ప్రచారాలు అబద్ధమని ఖండించారు. కొంతమంది వ్యక్తులు కాలేజీపై బురద చల్లే చర్యలు చేస్తున్నారని, వీరిపై లీగల్గా కఠిన చర్యలు చేపడతామని ఇప్పటికే దెందులూరు పోలీస్ స్టేషన్లో వీరిపై ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేశారని తెలిపారు. గత 15 సంవత్సరాలుగా కాలేజీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ విద్యార్థుల భవిష్యత్తు, అదేవిధంగా సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అప్పులు చేసి కాలేజీని నడిపిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం నుంచి విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్లు రాకపోయినప్పటికీ తట్టుకుని నిలబడ్డామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కాలేజీలు గతంలో 750కి పైగా ఉన్నాయని, అయితే ప్రస్తుతం 300 కాలేజీలు మాత్రమే ఉన్నాయని తెలిపారు. సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఎడ్యుకేషన్ నష్టపోకుండా ఉండేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. కాలేజీ నడిపేందుకు అప్పులు తీసుకున్నందున తీసుకున్న అప్పులు తీర్చే నిమిత్తం కాలేజీ నుండి 25 లక్షల వడ్డీతో సహా చెల్లించామని తెలిపారు. దీనిపై కొంతమంది వ్యక్తులు సంస్థలో మోసాలు జరుగుతున్నాయని ఆరోపణ చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేశారని ఆరోపించారు. ఏదేమైనప్పటికీ విద్యార్థులు, ఉద్యోగుల శ్రేయస్సు కోసం కాలేజీ ఎప్పుడూ ముందుంటుందని స్పష్టం చేశారు. కాలేజీలో ఏదైనా అవకతవకలు జరిగితే సంబంధిత వ్యక్తులు కాలేజీ నుండి వివరణ తీసుకుని స్పష్టం చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో కాలేజీ సెక్రటరీ అట్లూరి శ్రీనివాస్, కాలేజీ కోశాధికారి M Venkaiah, administrative officer Karunanidhi, principal M Lavanya పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. Helapuri Institute of Technology and Science ఈ college Shri Gayatri Education Society, VM Banjar, Khammam జిల్లా. ఈ ఎడ్యుకేషన్ సొసైటీ స్పాన్సర్షిప్ చేత్తో ఇక్కడ ఏలూరులో ఈ కాలేజీ నిర్మాణం చేయడం జరిగింది. దీనికి ఫౌండర్ని నేను. ఆ స్థలం కొన్న దగ్గర నుంచి కన్స్ట్రక్షన్ చేసే వరకు కూడా అక్కడే ఒక పాక వేసుకొని పాకలో కూర్చొని ఆ కాలేజీ నిర్మాణం చేసుకొని ఈ రోజున ఈ యొక్క ఏలూరు ప్రాంత ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చి గత 15 సంవత్సరాల నుంచి ఈ కాలేజీ రన్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీ అందరికీ తెలుసు, నేను Helapuri Institute of Technology and Science ఏలూరులో కాలేజీ పెట్టేటప్పుడు ఆ సంవత్సరానికి కంబైన్డ్ స్టేట్లో, అప్పుడు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో 753 ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి. ఈరోజు ఆ కాలేజీలు రెండు రాష్ట్రాల్లో కలిపి 300 లోపులకు పడిపోయాయి కాలేజీలు. అంటే చాలా కాలేజీలు తీసేయటం జరిగింది. ఈ గత 15 సంవత్సరాల నుంచి ఎంతో కష్టకాలం, వాస్తవంగా మాకున్నటువంటి ఆస్తులు నమ్మి ఈ కాలేజీ నిర్మాణం చేశాం మేము.
కాలేజీ నిర్మాణం చేసి మీ అందరికీ తెలుసు, పేరుకి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా సొసైటీ రూపేణా ఉన్నా కూడా మేనేజ్మెంట్ అనేది వ్యాపారం అనేది లేకుండా రూపాయి వస్తుందనే ఉద్దేశంతోనే చేస్తారు ఎవరైనా. కానీ మేము పెట్టుబడి పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు దాని నుంచి రూపాయి తీసుకోవడం సంగతి పక్కన పెట్టి నిజానిజాల్ని మా సెక్రటరీ ఉంటారు, నేను ఉంటాను, అందుబాటులో ఉంటాము. మీకు ఏదైనా కావాలంటే ఆధారాలతో సహా మేము ఇస్తాం, ఆధారాలతో సహా ఇస్తాం మేము. ఆధారాలు లేకుండా ఇటువంటి న్యూస్ ఏదైనా వచ్చిన దాన్ని దయచేసి మీరందరూ కూడా దాన్ని ఖండించాలని చెప్పేసి, ప్రచారం చేయొద్దని చెప్పి, ఏదైనా ఆధారం ఉంది నిజంగానే మేము తప్పు చేశామంటే మీరు ప్రచారం చేయండి, దానికి మేము కట్టుబడి ఉంటాం. ఎవరైనా దాన్ని కాదనరు. నిజంగానే మేము తప్పు చేసి ఉంటే అది న్యూస్ బయటకు వచ్చింది, మేము తప్పు చేసిన దాని మీద అంటే మేము దానికి ఖచ్చితంగా మేము శిక్షార్హులమే. ఏమీ లేకుండా మమ్మల్ని నిరాధారంగా తీసుకొచ్చేసి ఈ విధంగా బదనాం చేస్తే మా ఒక్కరి దాని మీద నిలబడి ఉండదు ఇది. కొంతమంది వందల మంది ఉద్యోగస్తులు ఉన్నారు, వేల మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం కనుక దయచేసి మీడియా మిత్రులందరినీ మరి ఒకసారి నమస్కరించి చెప్తా ఉన్నాను, ఆధారాలు లేనిది నిరాధారమైనటువంటి వాటిని ప్రచారం చేయొద్దని చెప్పి కోరుకుంటా ఉన్నాము. దయచేసి
అరవింద్ గారికి మీ సంస్థకి సంబంధం ఏంటి సార్ అసలు?
అరసవల్లి అరవింద్ అనే వ్యక్తి ఈ యొక్క సంస్థను కొనుక్కుంటానని ముందుకొచ్చాడు. అతను 3 సంవత్సరాల క్రితము దీంట్లో కొన్ని వాటాలు కొనుక్కుంటానని, కొన్ని వాటాలకు సంబంధించి కొద్ది అమౌంట్ ఇచ్చి ఆ కొద్దికి సంబంధించి ఆ పార్ట్నర్షిప్కి సంబంధించినటువంటి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇన్వాల్వ్ అయ్యి మిగిలినది ఏదైతే కమిట్మెంట్ ఉంటుందో కంప్లీట్ చేయలేదు. అవన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి, మీకు కావాలంటే ఆధారాలతో సహా పెడతాను నేను. నేను కూర్చునే క్యాబిన్ ఉందో నా క్యాబిన్ వెనక వైపున తన ఫోటో పెట్టున్నాడు. నేను ఒక రోజు కాలేజీకి వచ్చిన తర్వాత చూశాను. నేను చూసి ఇమీడియట్ గా తీపిచ్చాను. సిటీలో వేసిన హోర్డింగ్స్ కి సంబంధించినటువంటి నీ వ్యాపార సంస్థ పేరు వేసుకో, అంతేగాని హేలాపురి ఇన్స్టిట్యూట్ ను వాడటానికి వీల్లేదని ఖచ్చితంగా ఆ రోజే చెప్పేసిన తర్వాత అది అయిపోయింది. తాను ఎంపీకి చేస్తున్నాను, అది చేస్తున్నా, ఇది చేస్తున్నాను అని చెప్పేసి చాలా చెప్పుకొచ్చాడు. నేను అప్పటికీ చెప్పాను, బాబు నువ్వు ఎంపీకి చేయటం కాదు, నేను ఖమ్మం పార్లమెంట్కి నేను సీట్ అడిగానండి. మీకు టీవీలో కూడా చూసే ఉంటారు చాలా మంది, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా షార్ట్ లిస్ట్ లో ఈవీ రమేష్ పేరు చాలా సందర్భాలు షార్ట్ లిస్ట్ లో ఆఖరి వరకు కూడా నా పేరే వచ్చింది. నేను కూడా ప్రయత్నం చేసి అట్లా అని చెప్పేసి నాకు అక్కడ ఒక విద్యా సంస్థ ఉంది, నా విద్యా సంస్థను నేను వాడుకోవాలా, నాకు వ్యాపార సంస్థలు ఉన్నాయి, వ్యాపార సంస్థల పేరు లేదు. వ్యాపారాలు వేరు, రాజకీయాలు వేరు, వ్యక్తిత్వాలు వేరు. దీని దానికే చేయాలి. కానీ తనకున్నటువంటి అవకాశాన్ని ఇక్కడ ఏలూరు, అతని ఈ సొంత ఊరు కాదు, ఇక్కడ ఏలూరు కాదు, ఇక్కడ ఎంట్రీ కోసం ఈ కాలేజీలోకి ఇన్వాల్వ్ అయ్యి ఈ కాలేజీని అడ్డం పెట్టుకొని రాజకీయ తాను ముందుకు పోవాలి, ప్రమోట్ చేసుకోవాలనే కాన్సెప్ట్ తో వచ్చినటువంటి దురుద్దేశం, అదే దురుద్దేశంతో ఇవాళ ఈ కాలేజీలో ఏదో ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగిందని చెప్పి అదే దురుద్దేశాన్ని ఇక్కడ చూపిస్తున్నాడు అనేది దయచేసి అందరికి అర్థమయ్యే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఎవరైతే ఉంటారో లావణ్య అని చెప్పేసి ప్రజెంట్ ప్రిన్సిపాల్ గా ఆమె ఛార్జ్ తీసుకొని పనిచేస్తా ఉంది. ఆమెని అత్యంత దారుణంగా మాట్లాడటం కాకుండా, బెదిరించడమే కాకుండా, కాలేజీ ఫీజులు ఏదైతే ఎగ్జామ్ ఫీజు కట్టాలంటే డేట్ ఉంటుంది. జేఎన్టీ యూనివర్సిటీ యొక్క డేట్, కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. ఆ కట్ ఆఫ్ డేట్ లోపల పిల్లల దగ్గర ఫీజు కలెక్ట్ చేసేసి ఆ ఫీజుని యూనివర్సిటీకి పంపిస్తేనే వాళ్ళు హాల్ టికెట్లు ఇవ్వటం జరుగుతుంది. ఇవ్వద్దని చెప్పేసి ఆ ప్రిన్సిపాల్ మీద ఒత్తిడి తీసుకొస్తే నేను అప్పటికప్పుడు అమ్మాయికి ఫోన్ చేసి, ఆ ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి, అమ్మా ఇమ్మీడియట్ గా మీరు ఫీజులు కట్టించుకోండి, దీనికి సంబంధించిన సబ్జెక్టు వేరే వాళ్ళు ఎవరో చెప్పారని మీరు ఎట్లా అవుతారని చెప్పేసి నేను అక్కడ చెప్పటము. అదేవిధంగా మా కరుణానిధిని కూడా ఆ రోజున మా ఏవో ఉంటాడు కరుణానిధిని కూడా ఇన్వాల్వ్ చేసిన తర్వాత వాళ్ళు ఇమ్మీడియట్ గా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఫీజులు కట్టించి యూనివర్సిటీకి సంబంధించి ఫీజులు కట్టిన తర్వాత పిల్లలకి ఎలిజిబిలిటీ వచ్చింది.